కాకతీయులు యుద్ధానికి పోయేటప్పుడు కాకతీయుల యొక్క సైనికులు నృత్యం చేసేటువంటి వారు. దాంట్లో చివరి అంకంలో ఒక సైనికుడు తల శిరస్సును తానే తానే నరుక్కొని ఒక గొప్ప సందేశం అందించేవాడు. అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి వెంకాడకూడదు అనేటువంటి గొప్ప సందేశం అందించాడు. అదేవిధంగా వీరకళ్ళను ఉంటాయి మన గ్రామాల్లో. అంటే ఏ గ్రామానికి పోయినా మనకు బండల మీద కొన్ని శిల్పాలు చెక్కుంటాయి. వాళ్ళు విదేశీ దురాక్రమణలకు వ్యతిరేకంగా అటవీ జంతువుల నుండి ప్రజల్ని కాపాడడానికి వీరులు కొంతమంది ప్రాణాలు అర్పించడం జరిగింది. వాళ్ళను శిలల మీద శిల్పాలుగా చెక్కుకొని ప్రజలు పూజిస్తా ఉంటారు. అంటే ప్రజల కోసం ప్రాణత్యాగం చేయడానికి వెనకాడకూడదు అని చెప్పి ఆ వీరకళ్ళు మన సందేశం అందిస్తా ఉంటాయి. మన ఒగ్గు కథ, హరికథ, బుర్రకథ ఇవన్నీ కూడా మన వేద ఉపనిషత్తుల యొక్క సారాన్ని ఆ శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా మానవాళికి అందించినటువంటి ఒక గొప్ప సందేశాన్ని సరళమైనటువంటి భాషలో ఒక బాణిని కట్టి ఒక రాగంతోని ప్రజలకు అందించేటువంటి ఒక గొప్ప కళ. ఆ రకంగా అనేక కళలకు మన తెలంగాణ పుట్టినిల్లైతే దానికి కేంద్రం మన ఓరుగల్లు. అదేవిధంగా మన ఓరుగల్లు ఒక గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం. అక్కడ కాశీ, కిందన రామే రామేశ్వరం, దక్షిణ కాశీ, మన ఓరుగల్లు, ఇవి మూడు కూడా ఒకే రేఖాంశం మీద ఉంటాయి భూమి పైన. తద్వారా ఒక నిగూఢమైనటువంటి శక్తి ఈ ప్రాంతంలో దాగి ఉన్నదని అనేక మంది సాధువులు తెలుసుకొని ఈ ప్రాంతంలో వాళ్ళు తపస్సు చేయడం జరిగింది. అందుకనే కాకతీయులు కూడా మొట్టమొదటి రాజధాని హన్మకొండను చేసుకొని వాళ్ళు ఈ ఓరుగల్లు ఈ ప్రాంతం మొత్తం తెలంగాణ దక్షిణ భారతదేశాన్ని మొత్తం కూడా పరిపాలించడం జరిగింది. ఏ సామ్రాజ్యమైనా పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, యాభై ఏళ్ళు విరాజిల్లుతుంది, లేదా వంద సంవత్సరాలు విరాజిల్లుతుంది. ప్రపంచంలో నాలుగు వందల సంవత్సరాల పాటు ఒక ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఏకైక సామ్రాజ్యం కాకతీయుల సామ్రాజ్యం. అలాంటి గొప్ప ప్రాంతం మన ఓరుగల్లు. అదే కాకుండా ఓరుగల్లు నిండా ఎక్కడికి పోయినా కూడా మనకు శివాలయాలు దర్శనమిస్తా ఉంటాయి. శివుణ్ణి వివిధ రూపాల్లో, వేయి స్తంభాల రుద్రేశ్వరుని రూపంలో, రామప్ప రుద్రేశ్వరుని రూపంలో, కొత్తకొండ వీరభద్రుడి రూపంలో, ఐనవోలు మల్లన్న రూపంలో, కొమరవెల్లి మల్లికార్జున రూపంలో ఈ రకంగా శివుడు దర్శనమిస్తా ఉంటాడు. అను అణువున అడుగడుగున శివుడు మనకు దర్శనమిస్తా ఉంటాడు. అందుకనే ఇది గొప్ప శైవ క్షేత్రంగా మనం పిలుస్తా ఉంటాం. కాబట్టి ఓరుగల్లు యొక్క సాంస్కృతిక వైభవాన్ని, ఆ కళా వైభవాన్ని, ఆ శివతత్వాన్ని, ఆ ఆధ్యాత్మికతను చాటే విధంగా శివరాత్రి సందర్భంగా ఒక సామూహిక జాగరణ కోసం ఒక వేదికను ప్రారంభించాలనే ఉద్దేశంతోనే రెండు వేల ఇరవైలో మేము ఇండస్ ఫౌండేషన్ ద్వారా ఈ మహాశివరాత్రి ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని మన ఓరుగల్లు నడుబొడ్డులో హైదరాబాద్చారి గ్రౌండ్ లో ప్రారంభించడం జరిగింది. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు అని మన అద్వైతాన్ని అద్భుతంగా పాట రూపంలో, గానం రూపంలో, ఆ శివుని ఒక ధ్యానం రూపంలో గానం చేసినటువంటి తనికెళ్ళ భరణి గారి చేత ప్రారంభించినటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనం మహారా మహాశివరాత్రి ఓరుగల్లు ఉత్సవము ఎంతో అంగరంగ వైభవంగా ఐదు సంవత్సరాల పాటు విరాజిల్లడం జరిగింది. మధ్యలో కరోనా సందర్భంగా ఒక సంవత్సరం ఈ ఉత్సవం నిర్వహించలేకపోయినాము. కానీ నాలుగు సంవత్సరాల పాటు అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మేము ఆ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగింది. ఓరుగల్లు వాసులందరూ కూడా దీన్ని హక్కున చేర్చుకోవడం జరిగింది. ప్రతిసారి మన ఓరుగల్లు ఇలవేల్పు భద్రకాళి అమ్మవారి గర్భాలయంలో ప్రధాన అర్చకులైనటువంటి మన భద్రకాళి శేషు గారు, ఆగమ కిరీట్ బ్రహ్మశ్రీ భద్రకాళి శేషు గారి స్వహస్తాలతోనే వారు మన యొక్క కరపత్రం విడుదల చేస్తూ ఉంటారు. వారు అమ్మవారి పూజారి కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సుతోని.